Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. అండ్ ఇక్కడ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ ఉంది కదా, ప్రిన్స్ కట్ కానీ హై నెక్, ఇంకా నార్మల్ బ్లౌజుల కంటే అండి ఇంకా ఇలాంటి ప్రిన్స్ కట్ కానీ హై నెక్ ఇలా ఇలాంటి బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తే ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు మనం బ్లౌజ్ డిజైన్ చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా అండ్ వాళ్ళకు నచ్చే విధంగా మనం అయితే స్టిచ్చింగ్ చేయగలం అన్నట్టు. అండ్ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి థర్టీ వన్ ఇంచెస్ అండి. ఇంకా హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు అన్నట్టు. అండ్ షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టాను నేను. ఇంకా నార్మల్గా అయితే టూ ఇంచెస్ అట్లా సరిపోతుంది. ఇంకా దీనికైతే టూ అండ్ హాఫ్ పెట్టాను అన్నట్టు. బ్యాక్ ఓపెన్ మనకు కొంచెం స్టిచ్చింగ్కి కూడా పోతుంది కదా, అందుకని చెప్పేసి టూ అండ్ హాఫ్ పెట్టాను. ఇంకా నార్మల్గా అయితే మీరు బా అంటే షోల్డర్ని బట్టి కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇంకా సంక డౌన్ వచ్చేసి నేనైతే ఐదున్నర పెట్టాను. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనం పైన వైపున మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే ఆధారంగా తీసుకొని ఇక్కడ సంక రౌండ్ దగ్గర అంటే కార్నర్ దగ్గర అంతే వెడల్పు పెట్టుకొని ఈ విధంగా అయితే గీసేసుకోవాలన్నట్టు. ఇంకా నెక్ హైట్ వచ్చేసి నెక్ డౌన్ వచ్చేసి నేను నైన్ ఇంచెస్ పెట్టానండి.
బ్యాక్ నెక్
ఎప్పుడు కూడా క్రాస్గానే చూసుకోవాలి, ఇట్లా నిలువుగా కాకుండా క్రాస్గా చూసుకోవాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, కార్నర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఈ విధంగా రౌండ్ అయితే తింపుకోవాలన్నట్టు. అంటే సంక కార్నర్ వచ్చేసి ఈ విధంగా. ఇంకా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే దాంట్లో మన స్టైల్ అనేది కనిపించాలండి. చిన్న చిన్న మార్పులు వాళ్ళు వాళ్ళ బ్లౌజ్ చూస్తే మనకు ఐడియా వచ్చేయాలన్నట్టు. ఓకే, దీన్ని ఎలా డిజైన్ చేయాలి, దీంట్లో ఏమున్నది. ఒక్కొక్కటి బ్లౌజులు ఏంటంటే ఇప్పుడు సంఖ దగ్గర వచ్చేసి కొంచెం మనకు రెండు వైపులా కా అంటే మూలలు వచ్చేసి కలవకుండా, లేదు అంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉండడం, ఇట్లా బ్లౌజ్ మన సైడ్లో గుంజినట్టు ఉండడం, అలాంటివి చూసుకోవాలి ఒకసారి. వాళ్ళు ఏదైతే మెజర్మెంట్కి ఇస్తారో ఆ బ్లౌజ్ని చూసుకొని ఇంకా మీరు ఏం చేంజెస్ చేయాలి వాళ్ళని కూడా ఒకసారి అడగాలి. ఇంకా కొత్తగా మీరు స్టిచ్చింగ్ చేస్తుంటే ఒకసారి వేసుకొని చూడమని చెప్పేసి అని చెప్పండి. ఆ తర్వాత మీరు స్టిచ్చింగ్ అనేది చెయ్యండి. ఇంకా చాలా అంటే చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం ఇక్కడ అయితే ప్రిన్స్ పార్ట్కి కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా కింది వైపున త్రీ ఇంచ్ వెడల్పు తీసుకున్నాము. అండ్ మనం సంక రౌండ్ తీసుకున్నాం కదా కార్నర్, అక్కడ నుంచి ఈ షేప్ అయితే గీసుకున్నాము. ఇంకా కింది వైపున కొంచెం ప్రిన్స్ కట్ షేప్ కోసం అని చెప్పేసి వన్ ఇంచు లోపలికి అనేది ఇంకో లైన్, ఇప్పుడు ఫస్ట్ లైన్ ఇక్కడ మార్కింగ్ వేస్తున్నా ఆ లైన్ కాకుండా ఇటు సైడ్ ఇంకో లైన్ వేసుకున్నాను చూడండి. అది వచ్చేసి మనం ప్రిన్స్ కట్ కట్ చేస్తాం చూడండి, అప్పుడు అక్కడి నుంచి వేస్తాం అన్నట్టు. ఇంకా ఫ్రంట్ పార్ట్కి మేము ఫస్ట్ లైన్ నుంచే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటాం అన్నట్టు. అండ్ ప్రిన్స్ కట్ మీరు కట్ చేసుడు చాలా ఈజీ అండి. బ్యాక్ పార్ట్ పైననే మనం ఫ్రంట్ బ్యాక్ రెండు డ్రా చేసుకుంటాం కాబట్టి ఈజీ అవుతుంది. ఇంకా కొంచెం కటింగ్ కొంచెం పర్ఫెక్ట్గా వస్తే చాలు, ఇంకా స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ హ్యాండ్స్ తీసేస్తున్నాను నేను. హ్యాండ్స్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అండి. అండ్ హ్యాండ్స్ లూజ్ వచ్చేసేమో అండ్ సిక్స్ ఇంచెస్ అన్నట్టు. ఈ విధంగా అయితే నేను హ్యాండ్స్ కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్స్ పైన హైట్ నుంచి కిందికి త్రీ ఇంచెస్ డౌన్ తీసుకొని మనం రౌండ్ అనేది తింపుకుంటే హ్యాండ్స్ కటింగ్ అనేది ఈజీగా అవుతుంది అన్నట్టు. ఇంకా మనం బ్యాక్ పార్ట్ పెట్టేసి ఇంకా ప్రింట్స్ కట్ కూడా కట్ చేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు మార్కింగ్ నేను సెకండ్ లైన్ నుంచి వేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మార్కింగ్ నాకు ఆ విల్తోని ఈ విధంగా మార్కింగ్ చేస్తే కింది వైపున అచ్చు పడుతుంది కాబట్టి చాలా ఈజీ అవుతుంది అన్నట్టు. మీరు కూడా తప్పకుండా ఇలాంటి వీళ్ళు ఒకటి తీసుకోండి, ఇంకా చాలా బాగా మనకి యూజ్ అవుతుంది. ఇంకా మనకు ఎప్పుడు ఎలా అయినా సరే కొంచెం ఈజీ వేలో ఉండేటట్టు చూసుకోవాలి. అలా అయితేనే మన స్టిచ్చింగ్ కూడా కొంచెం నీట్గా వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే మనం ప్రింట్స్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటున్నాము. ఇంకా ఎక్కడికక్కడ ఖర్చు అనేది నీట్గా వేసుకోవాలన్నట్టు. అలా వేయడం వల్ల మనకు ఇక్క ఓకే ఇక్కడికి మనకు అండ్ మార్జిన్ కరెక్ట్ రావడానికి అదొకటి ఉంటుంది అన్నట్టు. ఇంకా అంతే, అందుకని చెప్పేసి మనము ప్రతిదీ క్లియర్గా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఖర్చు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది బనారస్ ఫ్యాబ్రిక్తో ఈ విధంగా హాఫ్ శారీకి డిజైన్ ఇచ్చారు. ఇవాళ మళ్ళీ హాఫ్ శారీ అదేవిధంగా లెహెంగా రెండు పెడితే మీకు చాలా వీడియో లెంత్ అవుతుంది. ఇంకా రేపటి వీడియోలో అయితే లెహెంగా ఎలా డిజైన్ చేశాను అనేది వీడియో అయితే పెడతాను. ఇంకా ఫ్రంట్ నెక్ నేను ఇక్కడ ఫ్రంట్ అంటే బ్లౌజ్ స్టార్ట్ చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రెడీ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం లీఫ్ లాగా రావాలి, ఇంకా అలానే రౌండ్ కాదు, అదే విధంగా స్టార్ నెక్ అయితే కాదండి, కొంచెం చిన్నగా కింది వైపున లీఫ్ లాగా రావాలన్నట్టు, చిన్నగా డ్రాప్ లాగా.
అలా.
ఈ ఆ విధంగా నేను డ్రా చేసేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా టూ అండ్ హాఫ్ తీసుకున్నాను కాబట్టి నెక్ కొంచెం ఫ్రంట్ వైపున వెడల్పుగానే వస్తుంది. షోల్డర్ సన్న అంటే కొంచెం సన్నగా అడిగారు అన్నట్టు. చాలామంది షోల్డర్స్ ఇప్పుడు చాలా సన్నగా అడుగుతున్నారు. ఒకప్పుడు అయితే కొంచెం బ్రాడ్గా ఉండే, ఇప్పుడైతే చాలా సన్నగా అడుగుతూ ఉన్నారు అన్నట్టు. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చిన్నగా పెట్టేసి ఆ తర్వాత అయితే ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నీట్గా పెట్టేసుకొని మనం అటాచ్ అయితే చేసుకోవాలి. ఆల్రెడీ ప్రింట్స్ పార్ట్ కూడా అటాచ్ చేసుకున్నాను, ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా అటాచ్ చేసుకున్నాను కాబట్టి ఈ విధంగా ఇంకా ఫ్రంట్ పార్ట్కి ప్రింట్స్ పార్ట్ కూడా అటాచ్ చేసేస్తున్నాను అన్నట్టు. ఎప్పుడైనా సరే ఇలా కింది వైపున మనం నడుము దగ్గర నుంచి అటాచ్ చేసామనుకోండి గుంజకూడదు, ఇంకా గుంజకుండా నీట్గా అటాచ్ చేయాలి. ఇంకా ఫ్రంట్ కప్పు పెట్టినట్టు నీట్గా వస్తుంది. ఇంకా అవసరం ఉంది అనుకుంటే దీంట్లో మీరు పైపింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను పైపింగ్ ఇట్లా ఏమి యాడ్ చేయలే, కానీ నార్మల్గా అయితే అటాచ్ చేసేసాను అన్నట్టు ఈ విధంగా అయితే బ్లౌజ్ని. ఇంట్లో ఉండి వర్క్ చూసుకుంటూ అదేవిధంగా పిల్లల్ని చూసుకుంటూ ఈ వర్క్ చేయడం చాలా ఈజీ అన్నట్టు. ఇంకా హౌస్ వైఫ్కి అయితే మంచి టైంపాస్ అవుతుంది, ఇంకా మంచిగా అదేవిధంగా కొంచెం మనీ కూడా మనం సంపాదించుకోవచ్చు అన్నట్టు. ఇంకా ఏది చేసినా మీరు అయితే స్టిచ్చింగ్ చేసే వాళ్ళది ఫస్ట్ నేను చెప్పేది ఒకటే, మీరు ఎలాంటి స్టిచ్చింగ్ చేసినా సరే దాంట్లో మీ ఫ్యాషన్ అనేది కనిపించాలి. ఏదో ఒకటి చేసేస్తున్నాం కదా అని చేయకండి. ఇంకా అది వచ్చే వరకు ఇంకా ఒకటికి రెండు సార్లు అది తీసుకుంటే స్టిచ్చింగ్ చేసుకుంటే ఇప్పేసుకుంటే కుట్టినా పర్వాలేదు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసినాక ఈ విధంగా అయితే సంక డౌన్ అనేది తీసేస్తాము.
ఇంకా మార్జిన్కి కూడా ఒకటి మనం మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే ప్రిన్స్ పార్ట్ అటాచ్ చేసినాకనే సంక డౌన్ అనేది తీయాలి, అప్పుడే చాలా బాగా వస్తుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా సేమ్ అంతేనండి. మనం ఫ్రంట్ నెక్ ఎలా అయితే పెట్టామో బ్యాక్ సైడ్ కూడా అంతే చిన్నగా కింది వైపున లీఫ్ లాగా లీఫ్ డిజైన్ అనేది రావాలన్నట్టు. అంటే చిన్నగా ఇట్లా షేప్ లాగా, అంటే రౌండ్ షేప్కి కొంచెం డ్రాప్ లాగా అన్నట్టు ఈ విధంగా. ఇంకా వాటర్ డ్రాప్ ఉంటుంది చూడండి, ఆ టైపు పెట్టమని చెప్పేసి ఇచ్చారన్నట్టు. అండ్ అదేవిధంగా నేను ఈ నెక్ కూడా బ్యాక్ సైడ్ నెక్ కూడా బాగానే మంచిగానే బ్రాడ్గా పెట్టానండి. ఇంకా బ్యాక్ ఓపెన్ కొంచెం బ్రాడ్గానే కావాలన్నారు కాబట్టి ఈ విధంగా నేనైతే కటింగ్ చేసుకున్నాను. ఇంకా వాళ్ళు అడిగిన దాన్ని బట్టి ఎలా డిజైన్ చేయాలనేది నేను చూస్తాను. ఇంకా ఫ్యాబ్రిక్ని బట్టి కూడా ఉంటుంది. ఇంకా ఫ్యాబ్రిక్కి ఓకే సెట్ అవుతుందంటే ఆ డిజైన్ వాళ్ళు చెప్పిన డిజైన్ ఓకే అంటాను. ఇంకా సెట్ కాకపోతే ఒకటికి రెండు సార్లు నా దగ్గర ఏమైనా డిజైన్ ఉంటే చూపిస్తాను, లేదు అంటే ఇలా కాదు అలా అని చెప్పేసి చెప్తాను. ఇంకా వాళ్ళకు కూడా ఓకే మీకు నచ్చినట్టు చేయండి అని చెప్పేసి అంటారు అన్నట్టు. ఈ మేడం అయితే మీకు నచ్చినట్టు చేయలేకనా, ఇంకా నీకు తెలియనిది ఏమున్నది, ఇంకా రోజు నువ్వు స్టిచ్చింగ్ చేసేదాన్ని నీకే ఎక్కువ తెలుస్తుంది అని చెప్పేసి అని నాకు ఇచ్చిపోయారన్నట్టు. ఇంకా పాప రెండు హాఫ్ శారీస్ డిజైన్ చేసాము మేమైతే, మనం అయితే వాళ్ళకు అండి.
ఈ విధంగా
ఇంకా బ్యాక్ పార్ట్ కూడా అటాచ్ చేసుకున్నాక బ్యాక్ టక్స్ కూడా పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత మిగిలిన ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఉక్సు పట్టి అదేవిధంగా కాజా పట్టి కూడా అటాచ్ చేస్తున్నాను నేను. ఇంకా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ దిక్కు నుంచి మలిసి లోపలికి కుట్టేదేమో ఉక్సు పట్టి, అండ్ లైనింగ్ నుంచి పై వైపున మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వైపున కుట్టేదేమో అండ్ మన కాజా పట్టి అన్నట్టు ఈ విధంగా. ఇంకా రెండింటిని చూసుకోవాలి. ఇంకా మనకు కొంచెం ఉక్సు పట్టు దిక్కు కొంచెం నెక్కు లోతు తీసినా పర్వాలేదు. ఇంకా దీనికైతే నేను పైపింగ్ యాడ్ చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గోల్డ్ పైపింగ్ వేశాను. ఇంకా దాంట్లో కొంచెం లైట్ గోల్డ్ ఉండే మొత్తం ఇట్లా వర్క్ అంటే బ్లౌజ్ మొత్తం ఇట్లా కొంచెం బనారస్ ఉంది కాబట్టి దాన్ని ఇంకా హైలైట్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా నడుముకు కూడా పైపింగ్ వేశాను. బట్ ఫినిషింగ్ ఇచ్చేసాను అన్నట్టు. ఇంకా హెమ్మింగ్కి ఏమి ఉంచక డైరెక్ట్ ఫినిషింగ్ ఇచ్చేసాను ఈ విధంగా అన్నట్టు. నెక్కుకి అదేవిధంగా అండ్ అంటే నడుముకి ఈ విధంగా అయితే పైపింగ్ యాడ్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత హ్యాండ్స్ అయితే నేను ఉల్టా ఇంచేస్తున్నానండి. దీనికైతే కట్ వర్క్ వచ్చింది, అందుకని హ్యాండ్స్కి ఏమి పైపింగ్ పెట్టక జస్ట్ ఉల్టా ఇంచేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు వైపులా హ్యాండ్స్ని అయితే నీట్గా ఉల్టా ఇంచేసి ఇంకా దానికైతే నేను ఇక కట్ వర్క్ లేస్ ఎలాగో వచ్చింది కాబట్టి అది అది యాడ్ చేసేస్తాను. ఇంకా నెక్కు కూడా పెడదాం అనుకున్న బ్లౌజ్ నెక్కుకి బాగా హై హెవీగా అవుతుందేమో అని చెప్పేసి పెట్టలేదు, కానీ పెడితే బాగానే ఉంటుందని చెప్పేసి అనిపించింది. కానీ పెట్టి చూసా, ఇంకా కొంచెం హెవీగా అనిపించింది నాకు. వద్దులే మళ్ళీ హాఫ్ శారీ కదా, ఇంకా అంటే ఇంకా దుప్పట కూడా కట్ వర్క్ దుప్పటనే తీసుకున్నారు కాబట్టి నేను ఇది అది అంతా నెక్ కూడా ఎందుకులే అని చెప్పేసి పెట్టలేదు, ఓన్లీ హ్యాండ్స్కి ఇచ్చేసాను. ఇంకా అదేవిధంగా మనం బ్లౌ అంటే లెహంగాకు కూడా వచ్చింది అన్నట్టు.
ఇక్కడ చూస్తున్నారు కదా, మిడిల్ పాయింట్ పెట్టేసి ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ అయితే అది ఎలా అయితే షోల్డర్ తిరుగుతుందో అట్లా మనం చెయ్యిని దింపుతూనే ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. లేదంటే గుంజు గుంజు కూడా పెట్టేస్తారు కొంతమంది, ఎట్లనా అట్లా ఫినిష్ చేసేద్దామని. కాకపోతే మీరు బెస్ట్ ఇవ్వాలంటే చిన్న చిన్న వాటిని ప్రతి ఒక్కటిని ఇట్లా పట్టించుకోవాలి అండ్ చూసుకోవాలి కూడా. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే అటు ఇటు కింద ఇట్లా వేలాడుతూ ఉంటుంది కదండి, అట్లా కూడా వేలాడని వేలాడనివ్వద్దు బ్లౌజ్ని. బాగా సాగుతాయి. అట్లా సాగి ఏమవుతాయి అంటే బ్లౌజ్ షేప్ అవుట్ అవుతుంది, అదొకటి గమనించుకోండి మీరు. ఇక్కడ చూస్తున్నారు కదా, నడుము లూజ్ చూసేసి కూడా నేను ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను అన్నట్టు. బ్లౌజ్ చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ప్రింట్ ప్రింట్స్ కట్ అంటే ఇప్పుడు చాలా ఫేమస్ ఉందండి. ఇంకా కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాము. అండ్ ఆ రెండు వైపులా మూలలు అయితే కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇంకా ఆ మనం రెండు వైపులా మూలలు కరెక్ట్ వచ్చి స్టిచ్చింగ్ చేసామనుకోండి, ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎక్కడ గుళ్ళు రావడం అలాంటి ఏది లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇంకా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీ కస్టమర్స్కి కూడా ఇంకా బెస్ట్ స్టిచ్చింగ్ అనేది అందించండి అన్నట్టు. ఈ విధంగా అయితే మీరు స్టిచ్చింగ్ చేయడం నేర్చుకోండి. ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి, అవి అన్నిటినీ కొంచెం చిన్న చిన్న ఒక ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు కానీ చిన్న చిన్న మిస్టేక్లు జరిగితే దానికి ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలనేది మనం చూసుకోవాలి. కానీ ఇంకా అంతే కదా, మనకి రాదని చెప్పేసి మాత్రం అనుకోకండి. ఇంకా బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. ఇంకా ఎగస్ట్రా ఒకటి లాస్ట్ అయితే నేను ఫినిషింగ్ కుట్టు ఇచ్చేసి ఆ తర్వాత ఇట్లా ఎగస్ట్రా ఉన్నదంతా కట్ చేసేస్తానండి. ఫినిషింగ్ కుట్టుడు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బ్లౌజులు పోగులు ఇట్లా పోకుండా ఉంటాయి అన్నట్టు. అందుకని చెప్పేసి నేను బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఇస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఫిట్టింగ్ కూడా చాలా బాగుండే అంట వాళ్ళకు. ఇంకా బ్యాక్ సైడ్ డోరీస్ పెట్టాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా నచ్చితే మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి. Thank you so much. Thank you for.